హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న కర్టన్స్ కట్ చేసింది మీకు చూపించాను కదా. ఇప్పుడు వీటిని స్టిచ్ చేసి నేను కిటికీలకు వేయబోతున్నాను అనమాట. సో ఇప్పుడైతే కుడుతున్నాను వీటిని. ఆల్రెడీ నేను సైజ్ చూసుకొని కట్ చేసి ఉన్నాను. ఇప్పుడైతే కుట్లు వేసుకుంటున్నాను.
Yung sukunang. Chukunang.
అయితే మొన్న ఒకరోజు చూపించాను కదండి, కర్టన్స్ అన్నీ మా వారు తీసుకొచ్చినవి అన్ని ఇట్లాగే ఉన్నాయి, ఇంట్లో వేయాలి కుట్టేసుకొని అనేసి. సో వాటినైతే నేను విండో మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట.
కుట్టేసిన కర్టన్ రెడీ అయిపోయింది.
కట్ చేసుకొని కుట్లు అయితే వేసుకుంటున్నాను కిందకి పైకి, అంటే రెండు చివర్ల.
ఒకటి రెడీ అయిపోయింది అనమాట. వేసినాక మొత్తం లుక్ చూపిస్తాను. అంటే ఇట్లా చాలా కట్ చేసుకున్నాను కదా, సో అవన్నీ కూడా కుడతాను.
వాటిని మనం స్ప్రింగ్, నాకైతే స్ప్రింగ్ ఉన్నాయి, దానికి సరిపడా మెజర్మెంట్తో కట్ చేసుకొని ఇప్పుడు స్టిచ్ అయితే చేయించుకున్నాను.
Kajaran.
కానీ మిషన్ అయితే ఎంత సతాయించిందో.
హాయ్, అన్నీ కుట్టేసిన అనమాట. ఇప్పుడు కర్టన్ వేద్దాం. ఇవేమో ఓల్డ్ కర్టన్స్ అండి. సో వీటి మధ్యలో అది పెడదాం. అది వస్తుందో లేదో తెలియదు, చూద్దాం.
అయితే మిషన్ చాలా రోజులైంది వాడక, చాలా సతాయించిందనమాట. చెయ్యితోనే దాన్ని అది అంటే నడవట్లేదండి. ఒక 2 కర్టన్స్ మంచిగా కుట్టాను, మిగతావన్నీ చేయితోనే తిప్పుకుంటూ తిప్పుకుంటూ కుట్టినా అనమాట.
చాలా రోజులు అయిపోయింది.
ఒక 7 కర్టన్స్ అన్నీ చేయితో. అబ్బబ్బబ్బా, నిజంగా కోపం వచ్చింది నాకు లాస్ట్కి. కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ అంత హెవీగా వచ్చిందనమాట. అసలే నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటుంది.
ఇంకో కర్టన్
ఫైనల్‌గా కుట్టేశానండి. అయితే ఈ మిడిల్‌లో నేను పెద్ద కర్టెన్స్ ఏస్తాననమాట. మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటుంది. వాష్‌రూమ్ హాల్‌లోనే అటాచ్డ్ అంటే మనకు వాష్‌రూమ్ కామన్ వాష్‌రూమ్ ఉందనమాట. అది ఎవరైనా గెస్టులొచ్చినా, మామూలుగా మనం వెళ్ళినా నార్మల్‌గా కనిపిస్తుంది. ఓపెనే ఉంటుందనమాట. సో, దానికోసమని 2 కర్టెన్స్ బ్రింజాలు ఉన్నాయి కదండీ! ఆ కర్టెన్స్ అయితే వేసి ఉంటాననమాట. కానీ ఒకటి పెద్ద కర్టెన్ అది క్రీమ్ కలర్ కర్టెన్ వేద్దామని నేనైతే అది కూడా పెద్ద లెంత్‌లో కుట్టానండి. కానీ వీటి రెండుకి హోల్స్ ఉండి దాన్ని డైరెక్ట్ పైప్‌లో నుంచి ఎక్కిచ్చేసరికి లుక్ సెట్ కాలేదనమాట. అస్సలు బాగా అనిపించలేదు. అస్సలు నాకు నచ్చలేదనమాట. చూడ్డానికి కూడా ఎట్లనో ఉండింది. వీడియోలో ఎట్లా ఏమో కానీ డైరెక్ట్ చూస్తే అస్సలు బాగోలేదు. ఇంకా ఏం చేశానంటే అది తీసేద్దామని ఫిక్స్ అయిపోయినాననమాట. అది నాకు నచ్చలే, చూడ్డానికి కూడా బాగాలేదు. సరే అని దాన్ని తీసేసి ఇంకా కిటికీ విండోస్‌కి కుట్టున్నాను కదండీ! వాటినన్నిటికీ అన్ని విండోస్‌కి అయితే ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. సో, ఇంకొకటి నాకు ప్లస్ పాయింట్ ఏమైందంటే కర్టన్‌కి నా ఇంటి ఇప్పుడు మేము ఉండే క్వార్టర్స్‌కి కలర్ మ్యాచ్ అయిపోయిందనమాట. రెండు మంచి అంటే ఆ 2 కర్టన్ కలర్ అది రెండే వేసేసరికి మంచి లుక్ వచ్చింది. అట్లాగే ఈ కర్టన్స్ వేయడం వల్ల కొంచెం బ్రైట్ లుక్ వచ్చిందనమాట. అంటే వెంటిలేషన్ అనేది మంచిగా అనిపిస్తుంది. నార్మల్‌గా అంతకుముందు వేసే కర్టన్‌తో వెంటిలేషన్ అనేది చాలా తక్కువ ఉండే. సో, ఇవి వేయడం వల్ల కొంచెం బ్రైట్‌గా ఉండే ఇల్లు. కానీ నేను ఎంత చేసినా ఈ క్వార్టర్స్‌లో మనం ఎంత సదిరినా, ఎంత పెట్టినా అది రెండో రోజు సేమ్ అయిపోతుంది. సదిరినా మనకు లుక్కే ఉండదు. బట్ కొంచెమన్నా అట్లా వదిలిపెట్టకుండా కొంచెమన్నా లుక్ చేంజ్ అమ్మనే ఉద్దేశంతో చేంజ్ చేద్దామనే దాంతో తిప్పలు పడి ఇంకా కుట్టి కర్టన్స్ అయితే చేంజ్ చేసేసాను. ఇంకా పాత కర్టన్స్ అయితే పడేసాను అనమాట. ఉంచుకొని ఏం చేయను, అవి దగ్గర దగ్గర 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాను నేను ఆ కర్టన్స్‌ని. సో ఇవి కూడా వేస్ట్‌గా పడి ఉంటున్నాయి కాబట్టి సరేలే అని వేసేస్తున్నాను. సో మీరే చెప్పండి, ఆ కర్టన్స్ కంటే ఈ కర్టన్స్ లుక్ బాగున్నాయా, అవి బాగున్నాయా? సో నేను ఆ కర్టన్లో కట్ చేసిన తర్వాత ఇంత ఇంత క్లాత్ అయితే మిగిలిందండి, ఇంత ఇంత కర్టన్ పీసెస్ అయితే మిగిలిపోయి ఉన్నాయన్నమాట. సో వాటిని ఏం చేయాలి, నేను చూడాలి, ఏదైనా చేద్దామా అని ఆలోచించుకోవాలి. సో ఆ కర్టన్ మధ్యలో మిడిల్ కర్టన్ తీసేసిన తర్వాత ఫైనల్గా ఇట్లా ఉండింది. ఈ 2 కర్టన్స్ వేస్తే కొంచెం ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి ఇంకో కర్టన్ అడ్జస్ట్ అవుతుంది. బట్ సర్లే ఇంకేం చేసినా అది సెట్ కాలేదు కాబట్టి వదిలిపెట్టేశాను. ఇంకా నేను నైట్ డిన్నర్కి అయితే రొట్టెలు చేసుకుంటానన్నమాట. ఈ జనరేషన్లో మనం ఆ ఫుడ్ అని ఈ ఫుడ్ అని కెమికల్వి అవి ఇవి తింటూ ఉంటాం రోజు ఏదో ఒకటి. సో మనం కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసి కొంచెం హెల్త్ని కాపాడుకోవాలి అనేసి ఉద్దేశంతో, అంటే నార్మల్గా మేము తినేది రొట్టెలే. మా నాన్నమ్మ వాళ్ళ జనరేషన్లో అయితే ఎక్కువగా ఈ రొట్టెలు తినేవాళ్ళం అనమాట. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళైతే మొత్తం రాగి రొట్టెలే తినేవాళ్ళు. ఇప్పుడైతే మేము జొన్న రొట్టెలు తింటాము. నా ఇంట్లో ఖచ్చితంగా ఒక్క రొట్టె అయినా ఉంటుందండి డైలీ. అంటే రొట్టెలు స్టాక్ ఒక్కటన్నా నాకు కనిపిస్తూ ఉండాలి. నేను చేసినప్పుడల్లా ఒక 10-12 చేసుకుంటాను. అది ఒక 2-3 డేస్ తింటామండి. అంటే డ్రై అయినా పాడవ్వదు, అది టేస్ట్ బాగుంటుంది డ్రై అయ్యే కొద్దీ. సో మాకు అట్లా నచ్చుతుంది. సో నేను ఈవినింగ్ టైంలోనే చేస్తాను మోస్ట్ ఆఫ్ the time రొట్టెలు. సో 2-3 డేస్ అట్లా తింటామన్నమాట. ఓకే, హెల్త్ కోసం కొంచెం మనం ఎంత కష్టమైనా పర్లేదు, కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే హెల్త్ కూడా బాగుంటుంది కదా అనేసి. సో నేనైతే ఖచ్చితంగా మాకు అలవాటు ఉన్న పని రొట్టెలు చేయడం కాబట్టి నేనేం భయపడను, చేసుకుంటాను. అప్పుడప్పుడు ఓపిక లేకపోవడంలో స్కిప్ చేస్తాను 1-2 రోజులు, కానీ మోస్ట్లీ నా ఇంట్లో రొట్టెలు ఎప్పుడూ ఉంటాయండి బుట్టలు అయితే. సో ఇంకా నేను ఈ రొట్టె పిండిని మనం వేడి నీళ్ళతోనే కలుపుకుంటేనే రొట్టెలు బాగా వస్తాయి, లేదంటే అస్సలు రావు. వేడి నీళ్ళతో పిండి మంచిగా కలుపుకొని పిండిని బాగా కలపాలన్నమాట. పిండి ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తుంది రొట్టె. తర్వాత పొడి పిండితో ఇట్లా ఒత్తుకోవాలి పీట మీద, కింద అడుగంటకుండా, అంటే కింద పీటకు అతుకుపోతుంది కాబట్టి కొంచెం కొంచెం పిండి మధ్య మధ్యలో వేసుకుంటూ ఇట్లా చివర్లకు ఒత్తుకుంటూ పోతే మంచిగా రొట్టె పెద్దగా మన ఏ సైజు కావాలో ఆ సైజు అయితే వస్తుంది. స్టార్టింగ్లో చాలామందికి రావద్దు, నాకు కూడా రాదు. నా స్టోరీ అయితే ఒక పెద్ద స్టోరీ ఉంటుంది రొట్టెలు చేయడంలో. చిన్నప్పుడు మా నాన్నమ్మ ఉన్నప్పుడు నేను ఏం చేసేదాన్ని అనమాట, హాలిడేస్లలో హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు నేను రొట్టెలు నేర్చుకోవాలనే తపన నాలో ఉండి <chuckles> పిండి నేనే కలుపుకునేదాన్ని అనమాట. అది కూడా వేడి నీళ్ళు కాకుండా చల్లనీళ్ళు కలుపుకుంటే అది రావు, ఇరిగిపోతాయి. చల్లనీళ్ళు కలుపుకొని దాన్ని అబ్బో నానా తంటలు పడుకుంటూ చేసుకునేదాన్ని. ఒక్కొక్కసారి మా నాన్నమ్మ వచ్చేది, ఒక్కొక్కసారి మా అమ్మనే వచ్చి ఎందుకు చేస్తున్నావు బిడ్డ అని అనేటోళ్ళు. కానీ నాకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్తో ఎట్లాగట్లా ఇరిగినా పర్లేదనే ఉద్దేశంతో ఫైనల్గా నేను ఇరగొట్టుకుంటూ చేసుకుంటూ నేర్చుకున్నాను అనమాట. మొత్తానికైతే రొట్టెలు చేయడం అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి నాకు. సో చిన్నప్పటి నుంచి నేర్చుకొని చేస్తున్నానండి. నేను 5th class ఉన్నప్పటి నుంచి చేస్తున్నాను రొట్టెలు అనమాట. సో చేయి తిరిగిపోయింది మాకు, ఎట్లా ఎన్ని రొట్టెలైనా చేయగలుగుతాం అనమాట. సో ఇట్లా అండి. ఈరోజు అయితే రాగి రొట్టెలు, రెగ్యులర్గా అయితే జొన్న రొట్టెలు చేసుకుంటాను. కానీ రాగి పిండి సమ్మర్లో పట్టించాను జావా కోసం కాబట్టి ఎక్కువనే పట్టించుకున్నాను. ఇంకా అప్పుడప్పుడు రొట్టెలు చేస్తే పిల్లలు కూడా తింటారు, జావా తాగరు కాబట్టి రొట్టెలు చేసిస్తానమాట. సో ఈ రొట్టెలకి చికెన్ కానీ ఆకుకూరలు కానీ అట్లాంటి కర్రీస్ ఉంటే సూపర్గా ఉంటుందండి. అది కూడా వేడి వేడి తింటే ఇంకా బాగుంటుందన్నమాట రాగి రొట్టెలు అయితే. నాకు చాలా ఇష్టం రొట్టెలు. మా పిల్లలు కూడా, మా పెద్ద బాబు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో అప్పుడప్పుడు మన హెల్త్ కోసం ఖచ్చితంగా ఇట్లాంటి ఫుడ్ ట్రై చేయాలి మనము. ఊరికే రైసే తినకుండా, రైస్ అసలే తినొద్దంటారు, ఒక్క పూట తినడమే ఎక్కువ. కానీ రోజు రైస్ తింటారు చాలామంది, అంటే రొట్టెలు చేసుకురాని వాళ్ళు, కొందరికి అలవాటు లేని వాళ్ళు. సో అట్లా కాకుండా అప్పుడప్పుడు చిన్నగా చేసుకుని ట్రై చేయండి, హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. అట్లాగే సమ్మర్లో రాగి అనేది కూడా చాలా మంచిది. నా video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.